ఈ కుక్నూర్పల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో 27th మే రోజు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఏఈ గారు వచ్చి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ ఏంటంటే ట్రాన్స్ఫార్మర్స్లో కాపర్ వైర్ థెఫ్ట్ అవుతుంది అని. దీనివల్ల రైతులకు చాలా ఇబ్బంది అవుతుంది, పవర్ పోతే వాళ్ళు కల్టివేషన్ అదంతా కూడా చాలా ఇబ్బందులకు గురవుతున్నారని చెప్పడం జరిగింది. అయితే దీని మీద మేము మొత్తం వెరిఫై చేస్తే మన సిద్దిపేట డిస్ట్రిక్ట్లో టోటల్ 26 కేసెస్ రిజిస్టర్ అయినాయి ఈ ట్రాన్స్ఫార్మర్లో కాపర్ వైర్ థెఫ్ట్. సో ఇమ్మీడియట్గా మన ఏసీపీ గజ్వేల్ గారి ఆధ్వర్యంలో సిఐ తోగుట లతీఫ్ అండ్ టీమ్ తోటి ఒక రెండు స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసి ఈ కేసు డిటెక్షన్ గురించి వాళ్ళకి అసైన్ చేయడం జరిగింది. దీనిలో టెక్నికల్ డేటా అండ్ అదర్ ఎవిడెన్సెస్తో ఇద్దరు అక్యూజ్డ్, ఒకరి పేరు అజరుద్దీన్ అండ్ ఇంకొకతను షాకీర్, వాళ్ళిద్దరూ రాజస్థాన్కి చెందిన వాళ్ళు. వాళ్ళు కస్టడీకి తీసుకొని క్వశ్చన్ చేసినప్పుడు టోటల్ మన జిల్లాలో ఉన్న 26 అఫెన్సెస్ కాకుండా neighbouring districts like Medak, Karimnagar and tri commissionerates, Cyberabad commissionerate and Ramagundam కమిషనరేట్లో కలిపి మొత్తము 186 ట్రాన్స్ఫార్మర్లో కాపర్ వైర్ థెఫ్ట్ చేసినట్టు కన్ఫెస్ చేయడం జరిగింది. దీంట్లో మనము 272 kgs of copper wire and 3,24,700 rupees and also ఒక బైక్ని సీజ్ చేయడం జరిగింది. ఈ ఇద్దరు అక్యూజ్డ్ కూడా రాజస్థాన్కి చెందిన వాళ్ళు. వీళ్ళు ఏంటంటే జేసీబీ ఆపరేటర్స్గా వర్క్ చేస్తుంటారు. డే టైంలో జేసీబీ డ్రైవర్స్గా ఎక్కడైతే థెఫ్ట్ చేయాలనుకుంటారో ఆ డిస్ట్రిక్ట్కి వచ్చి ఆ ఏరియా మొత్తం తిరిగి అక్కడ ఎక్కడైతే ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయో ఆ ట్రాన్స్ఫార్మర్లన్నీ కూడా ఐడెంటిఫై చేసుకొని వెళ్తారు. తర్వాత నైట్ టైంలో వచ్చి వీళ్ళిద్దరే కాకుండా వీళ్ళకి ఇంకొక ముగ్గురు అక్యూజ్డ్ కూడా ఒక టీం లాగా ఫామ్ అయ్యి ఈ ఐదుగురు కలిసి కాపర్ వైర్ థెఫ్ట్ చేయడం జరుగుతుంది. ఇప్పటికైతే మనము ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకా ముగ్గురు అక్యూజ్డ్ అబ్స్కాండింగ్లో ఉన్నారు, వాళ్ళని కూడా త్వరలో అరెస్ట్ చేస్తాం. దీంట్లో గుడ్ వర్క్ చేసిన CI Latif, SI Kukunoorpally Srinivas and Begumpet SI Mahipal Reddy and team అందరికీ కూడా రివార్డ్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ఆల్ ఓవర్ the state చేస్తున్నారు వీళ్ళ అఫెన్సెస్. తీసుకెళ్ళి వీళ్ళు స్క్రాప్లో అమ్మేస్తారు.
అంటే లోకల్ బయట?
బయటనే హర్యానా, ఢిల్లీ అక్కడే తీసుకెళ్ళి అమ్మడం జరుగుతుంది. టైంలో జేసీబీ డ్రైవర్లు వస్తారు, నైట్ టైంలో బైక్ మీద వచ్చేస్తారు. బైక్ మీద వచ్చేసి ఆ ట్రాన్స్ఫార్మర్లో ఉన్న కాపర్ వైర్ తీసుకొని వెళ్తారు.
అఫెన్సెస్ చేస్తున్నారు. షామీర్పేటలో 4 ఇయర్స్ బ్యాక్ ఈ అజరుద్దీన్ అనే అక్యూజ్డ్ అరెస్ట్ కావడం జరిగింది. ఇదే సేమ్ అఫెన్స్లో ఒక ఎన్ని రోజులు, 2 ఇయర్స్ జైల్లో కూడా ఉన్నాడు.
2
49 కేసెస్లో అప్పుడు అరెస్ట్ కావడం జరిగింది. ఇప్పుడు 186 cases throughout the state.
అంటే మొత్తం ఇవే కేసులు టోటల్.
ఇవే టోటల్గా ట్రాన్స్ఫార్మర్లో కాపర్ వైర్ థెఫ్ట్. ట్రాన్స్ఫార్మర్ కొంచెం కాపర్ వైర్ అయితే పెద్ద ఎవరు పట్టించుకోరు, కానీ దానివల్ల రైతులకు చాలా ఇబ్బంది జరుగుతుంది. మళ్ళీ అది రిపేర్ చేయాలంటే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళకి 1 వీక్ పడుతుంది అంట. సో అప్పటి వరకు వీళ్ళకి పవర్ ఉండదు, రైతులకి ఆ నీళ్లు అదంతా కూడా చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి దీన్ని ఛాలెంజ్గా తీసుకొని డిటెక్ట్ చేయడం జరిగింది. ఉంటుంది వర్త్ 10
వర్త్ 15,000, 10,000, 20,000.
3 to 4 lakhs అంట మనకి. ఇది more than money, inconvenience to the farmers. వాళ్ళకి టైంకి వాటర్ లేకపోతే వాళ్ళకి చాలా ఎఫెక్ట్ అవుతుంది వాళ్ళకి.
రైతులకు వాటర్ లేక ఇబ్బంది.